రైతులందరికీ నమస్కారం అండి. రైతు భరోసా వ్యవహారంలో రైతు భరోసా డబ్బులు అనేవి రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిందని అయితే చాలామంది రైతన్నలు అయితే అడుగుతున్నారన్నమాట. అయితే విషయం ఏంటంటే రైతు భరోసా డబ్బులపై నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రైతు భరోసా నిధులు అనేవి అయితే విడుదల చేశాము, అందరూ కూడా ఖాతాలో చెక్ చేసుకోండి అన్న అయితే ఇట్లా అన్నారని అయితే చాలామంది రైతన్నలు అయితే అడుగుతున్నారన్నమాట. అసలు విషయం ఏంటంటే రైతు భరోసా వ్యూహంలో ఈ డబ్బులకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే తెలియజేయడమే జరిగింది. మున్సిపల్ ఎన్నికల తర్వాతనే రైతు భరోసా నిధులు అనేవి అయితే విడుదల చేస్తున్నాం, అప్పటి వరకు అయితే వేచి ఉండండి, రైతు భరోసా డబ్బులు అనేవి అయితే పడతాయని అయితే తెలియజేయడం అయితే జరిగిందన్నమాట. అయితే తాజాగా ఇప్పుడు బాగా మంది అడుగుతున్నారన్నమాట. ఏంది అంటే రైతు భరోసా డబ్బులు అనేవి అయితే అన్న నిధులు అనేవి విడుదల చేసిర్రా, నిన్న జరిగిన సభలో రైతు భరోసా డబ్బులకు సంబంధించి అయితే ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే అవి నిన్నటి గురించి అయితే ఈ రైతు భరోసా ఈ సీజన్ సంబంధించి మాట్లాడలేదన్నమాట. ఇది మన గత సీజన్లో సంబంధించి అయితే వాటి గురించి అయితే మాట్లాడడం అయితే జరిగింది. సో రైతు భరోసా రాష్ట్ర ప్రభుత్వం ఇంకా నిధులు విడుదల చేయలేదండి. సో ఎవరు కూడా కంగారు పడవలసిన అవసరం లేదు. ఈ యొక్క విషయం వచ్చేసి తోటి రైతులందరికీ కూడా వెంటనే షేర్ చేయగలరన్నమాట. కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వారు అందరూ కూడా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక చాలామంది అంటే చాలామంది అంటమాట రైతు భరోసా అనేవి నిధులను విడుదల చేసారట కదా అన్న అని అయితే చాలామంది అయితే మెసేజ్లు అయితే చేస్తున్నారు. సో డబ్బులకు సంబంధించి అయితే ఇప్పటివరకు అయితే రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి ప్రకటన చేయలేదు. సో నిన్న మరి ప్రకటించారు కదా అంటే అంటే మొన్న నిన్న నేడు అన్నట్టు ఇట్లా మరి వైరల్ అవుతుంది కదా అన్న అంటే డబ్బులకు సంబంధించి అయితే మనకు ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే రాష్ట్ర ప్రభుత్వం ఇక తొమ్మిది వేల కోట్ల రూపాయలు మొత్తం నిధులు అనేవి విడుదల చేసినాం, మరి ఖాతాలో చెక్ చేసుకోండి అనేది ఇట్లా అడుగుతున్నారన్నమాట. కానీ ఈ డబ్బులకు సంబంధించి అయితే చూసుకున్నట్లయితే మనకు గత సీజన్లు ఏవైతే ఉన్నాయో వాటి గురించి నిన్న మాట్లాడారు అన్నమాట ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. సో డబ్బులకు సంబంధించి మున్సిపల్ ఎన్నికలు అయిన వెంటనే ఈ నెల పదమూడున ఎన్నికలు పూర్తి కావడం అయితే జరుగుతుంది. మరి రేపటి నుంచి వెళ్ళి రైతు భరోసా నిధులు అనేవి విడుదల చేస్తున్నారా అంటే రేపటి నుంచి వెళ్ళి పడతలేవండి. మున్సిపల్ ఎన్నికల ఈ సంబంధించి కూడా ఈ నెల పదమూడున అన్నమాట, ఈ నెల పదమూడున ఎన్నికలు పూర్తి కావడం అయితే జరుగుతుంది. ఆ తర్వాత రైతుల అకౌంట్లోకి అయితే రైతు భరోసా నిధులు విడుదల అవుతాయి అన్నమాట. ఇప్పటికే ఈ యొక్క పథకానికి సంబంధించి తొమ్మిది వేల కోట్ల రూపాయలకు ఆర్బీఐతో కూడా మొత్తం ఈరోజే ప్రభుత్వ ఖాతాలోకి అయితే నగదు జమ అయిందన్నమాట. ప్రభుత్వ ఖాతాలోకి అయితే నగదు జమ చేసినట్లు సమాచారం ఆర్బీఐ ఇటీవల తెలియజేయడం జరిగింది. సో ఈరోజు పదవ తారీఖు అన్నమాట. సో ఇంకా మనం చూసుకున్నట్టయితే ఇంకా నాలుగైదు రోజులలో రైతు భరోసా నిధులు అనేవి అయితే విడుదల చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. నిధులు విడుదల చేసిన వెంటనే మీ అందరికీ కూడా ముందుగా తెలియజేస్తాను అనమాట. ఇంకా రైతు భరోసా డబ్బులు అనేవి ఇంకా ప్రభుత్వం విడుదల చేయలేదండి. ఎవరు కూడా కంగారు పడకండి. ముఖ్యంగా రైతు భరోసా డబ్బులు అనేవి విడుదల చేసిరు కదా అంట అన్న తొమ్మిది వేల కోట్ల రూపాయలు అనేవి విడుదల చేసిరట కదా. అటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సీఎం మన ప్రధాన ముఖ్యమంత్రి గారే అక్కడ చూసుకున్నట్టయితే ముఖ్య కార్యకర్త డబ్బులు అనేవి అయితే విడుదల చేసిరు కదా అని అయితే ఇలా అడుగుతున్నారన్నమాట. అదంతా పుకారు అన్నమాట. డబ్బులకు సంబంధించి అయితే ఇప్పటివరకు చూసుకున్నట్టయితే రాష్ట్ర ప్రభుత్వం ఎటువంటి ప్రకటన చేయలేదు. ఇంకా ఇదన్నమాట ఇన్ఫర్మేషన్. రైతు భరోసా నిధులకు సంబంధించి అయితే ఈరోజు విడుదల చేయలేదు, నిన్న విడుదల చేయలేదు అన్నమాట. ఇప్పుడు ఎన్నికలు ఉన్నాయి, ఎన్నికలు ఉన్నప్పుడు ఎట్లా నిధులు విడుదల చేస్తారండి? ఎలక్షన్ కూడా అయితే అమల్లో ఉందన్నమాట. మున్సిపాలిటీ ఎన్నికలు కూడా నిర్వహిస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల తెలియజేయడం అయితే జరిగింది. మున్సిపాలిటీ ఎన్నికలు అయిన వెంటనే మేము రైతు భరోసా అనేవి అయితే మేము విడుదల చేస్తాము, ఎవరు కూడా కంగారు పడకండి, ఈ ఆలస్యమైంది, ఇప్పటికే వీళ్ళు సర్వేలు పూర్తి చేసారు, ఆ సర్వేలకు సంబంధించి కూడా రిపోర్టుకు సంబంధించి కూడా అన్నీ కూడా తెలియజేస్తూనే వస్తున్నాం అన్నమాట. సో రైతు భరోసా డబ్బులకు సంబంధించి అయితే ఇంకా రాష్ట్ర ప్రభుత్వం నిధులు అనేవి అయితే విడుదల చేయలేదండి. సో ఎవరు కూడా కంగారు పడకుండా తోటి రైతులందరికీ కూడా వెంటనే షేర్ చేయగలరన్నమాట. ఎందుకంటే ఇది ఒక బ్రేకింగ్ న్యూస్ లెక్క చేసేసారు. ఆల్మోస్ట్ చూసుకున్నట్టయితే ఆల్మోస్ట్ అన్ని న్యూస్ ఛానల్లో కూడా రైతు భరోసా డబ్బులు అనేవి విడుదల చేసారు. ప్రభుత్వం రైతుల అకౌంట్లో నిధులు అనేవి అయితే అందరికీ కూడా మీ యొక్క ఫోన్లో చెక్ చేసుకోండి అన్నట్లయితే ఇట్లా అంటున్నారన్నమాట. రైతు భరోసా పథకానికి సంబంధించి చూసుకున్నట్టయితే ఇంతవరకు అయితే ఇంకా పథకానికి సంబంధించి ఇంకా ప్రారంభం కాలేదు. ఎన్నికలు ఉన్నాయి, ఎన్నికలు ఉన్నప్పుడు ఎట్లా రైతు భరోసా ఇస్తారు? ఇక చెప్పేటోళ్ళంతా అదొక పుకారు పుట్టించారు అన్నమాట. అంతకు మించి ఏం లేదు. అక్కడ సీఎం రేవంత్ రెడ్డి గారు గత యాసంగిలో, గత వానాకాలంలో వాటి గురించి మాట్లాడారు అన్నమాట. ఇది మన ఇప్పుడు ఈ యాసంగి సీజన్ సంబంధించి నిన్న నిధులు విడుదల చేయలేదన్నమాట. సో సభలో మాట్లాడినట్టు సమాచారం. ఎన్నికలైన వెంటనే రైతు భరోసా నిధులను విడుదల విడుదల చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే తెలియజేయడం అయితే జరిగింది. సో ఇదన్నమాట information. Thank you guys, thanks for watching.